అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పీఆర్సీ బకాయిల విడుదలపై మరో సంచలనం. సో ఉద్యోగులందరికీ కూడా బకాయిలు క్లియర్ చేసేందుకు ప్రభుత్వం సంచలనం, శుభవార్త దిశగా ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త రాబోతుందని ఏపీ ఎన్జీఓ నేతలు అయితే చెబుతున్నారు. సో ఇటీవలే ముఖ్యమంత్రి గారిని కలిసి ఉద్యోగుల యొక్క సమస్యలను ఆయన దృష్టికి అయితే తీసుకెళ్ళినట్లు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, పీఆర్సీ కమిషన్ నియామకం, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అంశాలను పై సీఎంను కోరినట్లు పేర్కొన్నారు. ఇకపోతే డిఏ పీఆర్సీ బకాయిలు విడుదల, ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ సరెండర్ లీవ్ బకాయిలపై దృష్టి. సో వెలగపూడి సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు అమరావతి పరిధిలో ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని వినతిపత్రం అయితే అందజేయడం జరిగిందండి. సో ఇక డిఏ పీఆర్సీ బకాయిల విడుదల విషయానికి సంబంధించి సుమారుగా ఇరవై ఆరు వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నట్లు అంచనా ఇటీవల ఆర్థిక శాఖ లెక్కలకు కూడా తేల్చడం జరిగింది. సో ఇవన్నీ కూడా సీఎం గారి ముందు ప్రస్తావించడం జరిగిందండి. ఇక సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం తీసుకురావాలని డిమాండ్ కూడా చేశారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును అరవై నుంచి అరవై రెండేళ్ళకు పెంచాలని, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరించి క్రమబద్ధీకరణ చేయాలని, అలాగే ఉద్యోగులకి నగదు రహిత హెల్త్ కార్డులు జారీ చేయాలని అభ్యర్థించారు. సో ఈ విధంగా సీఎం చంద్రబాబు గారు ప్రతి అంశంపై సానుకూలంగా స్పందించారని, త్వరలోనే సమస్యలు పరిష్కారం అవుతాయని నేతలు అయితే తెలిపారు. సో ఈ ప్రకటనతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ఆశలు అయితే నెలకొన్నాయి. అయితే సంక్రాంతి పండుగ కానుక రెండు డిఏ బకాయిలను రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఇంకా ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్ అయితే రాలేదు. సో దీన్ని వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.